अपरेयमितस्वन्यां ప్రకృతిం విద్ధి మే పరాం. జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్.
ఇది నా యొక్క తక్కువ స్థాయి శక్తి, కానీ దానికి అతీతంగా ఓ గొప్ప బాహువులు కల అర్జున, నాకు ఒక ఉన్నతమైన శక్తి ఉంది. అదే జీవశక్తి. అది జగత్తు యందు ఉన్న జీవరాశులకు మూలాధారమైన జీవాత్మలను కలిగి ఉంటుంది. శ్రీకృష్ణుడు ఇక ఇప్పుడు పూర్తిగా భౌతిక శాస్త్ర పరిధి దాటిపోతున్నాడు. ఇంతకు క్రితం శ్లోకంలో పేర్కొన్న ఎనిమిది అంగముల ప్రకృతి తన తక్కువ స్థాయి భౌతిక శక్తి అని వివరిస్తున్నాడు. కానీ ఉన్నది అది మాత్రమే కాదు, ఉన్నతమైన ఆధ్యాత్మిక శక్తి ఇంకొకటి కూడా ఉంది. ఇది జడ పదార్థం కంటే పూర్తిగా అతీతమైనది. ఈ శక్తియే జీవశక్తి. ఇది జగత్తులోని సమస్త ఆత్మలకు ఆత్మలను కలిగి ఉంటుంది. జీవుడికి మరియు భగవంతుడికి మధ్య ఉన్న సంబంధం భారతదేశం యొక్క మహోన్నత తత్వవేత్తల తత్వవేత్తలచే ఎన్నో రకాల దృక్పథాల ద్వారా వివరించబడింది. అద్వైత అద్వైత తత్వవేత్తలు ఇలా పేర్కొంటారు, ఆత్మయే భగవంతుడు. కానీ ఈ వాదన ఎన్నో జవాబులు ఇవ్వలేని ప్రశ్నలు కలిగిస్తుంది. భగవంతుడు సర్వశక్తిమంతుడు మరియు మాయ ఆయన ఆధీనంలో ఉండే శక్తి. జీవాత్మయే భగవంతుడైతే అది మాయ అది మాయకి ఎలా వశం అయిపోయింది? మాయ అనేది భగవంతుని కంటే శక్తివంతమైన. మనందరికీ ఆత్మ అజ్ఞానంచే బాధించబడుతుందని తెలుసు. కాబట్టి దానికి భగవద్గీత వంటి శాస్త్రములు మరియు సత్పురుషుల ఉపదేశం యొక్క అవసరాన్ని అది గ్రహిస్తుంది. ఈ అజ్ఞానపూరితంగా ఉండే ఆత్మ సర్వజ్ఞుడైన భగవంతుణ్ణి ఎలా భగవంతునిలా ఎలా అవుతుంది? భగవంతుడు జగత్తులో సర్వవ్యాపి. ఇది వేదాల్లో పదే పదే చెప్పబడింది. ఒకవేళ ఆత్మయే భగవంతుడైతే ఆత్మ అన్ని సమయాల్లో అన్ని చోట్ల ఉండాలి. కాబట్టి మరణించిన పిదప స్వర్గానికి పోవటం లేదా నరకానికి పోవటం అన్న ప్రశ్న ఎక్కడిది? ఆత్మలు అసంఖ్యాకముగా ఉంటాయి మరియు వాటన్నిటికీ తమ తమ శక్ తమ తమ వ్యక్తిగత అస్తిత్వం ఉంది. కానీ భగవంతుడు ఒక్కడే. ఇప్పుడు ఆత్మ ఏ దేవుడైతే మరి ఎన్నెన్ ఎన్నెన్నేళ్ళో దేవుళ్ళు ఎన్నెన్నో దేవుళ్ళు ఉండాలి. ఈ విధంగా ఆత్మయే భగవంతుడన్న అద్వైత తత్వవేత్తల ప్రతిపాదన అర్ధరహితమైనదిగా మనం గ్రహించవచ్చు. అదే సమయంలో ద్వైత తత్వవేత్తలు ఆత్మ భగవంతుని కంటే వేరైనదిగా చెప్తారు.
ఇది పైనున్న వాటిల్లో కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తుంది. కానీ శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో చెప్తున్న దానితో పోలిస్తే అది అసంపూర్ణ అవగాహనే అవుతుంది. ఆత్మ భగవంతుని యొక్క ఆధ్యాత్మ శక్తిలో భాగమే అని ఆయన అంటున్నాడు. వేదశాస్త్రములు మనకు ఉపదేశించినది ఏమిటంటే భగవంతుడు సర్వోన్నత శక్తిమంతుడు మరియు ఉన్నదంతా ఆధ్యాత్మికమైన భౌతికమైన ఆయన నిన్ను స్థాయి లేదా ఆయన ఉన్నత స్థాయి శక్తులతో కూడినదే. ఎలాగైతే సూర్యుడు ఒకచోటే ఉన్నా కానీ తన సూర్యకిరణములచే ఈ సౌర కుటుంబం అంతా ఎలా వ్యాపిస్తాడో అదేవిధంగా ఉన్నది ఒకే భగవంతుడు తన అనంతమైన శక్తులచే ఈ మూడు లోకాల్లో వ్యాపించి ఉంటాడు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.